అందమైన గోదావరి, అంతకంటే అందమైన పరిసరాలు, చక్కటి లాంచి, ప్రతి ఒక్కరూ జీవితంలో వెళ్లాల్సిన ట్రిప్. అందులో ఒక వింత మనిషి.
ఒకసారి అల్లూరి సీతారామరాజు గట్టి క్లాప్స్ కొట్టండి.
చిన్న ఇల్లు ఎలాగుందో. గోదావరి నదీ తీరాన ఆ పాపిడి కొండల మధ్యలో సూర్యాస్తమయం ఎంత అద్భుతంగా ఉందో. Hello guys, welcome to my channel Redon vlogs. I'm Kranthi from Rajahmundry. ఈరోజు papikondalu boat trip అయితే చేస్తున్నాం. ఇదిగోండి papikondalu boating boating దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదా కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. మార్నింగ్ ఇప్పుడు టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు మొత్తం దీంట్లోనే ఇంక్లూడ్ బ్రేక్ఫాస్టు, లంచ్, స్నాక్స్ అన్నీ ఉంటాయి. అది boat trip one day trip మొత్తం. టికెట్ ప్రైస్ అయితే ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఇక్కడ కాస్ట్ అనేది. మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా కాల్ చేసి బుక్ బుక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చూడండి. ఇంకా ట్రిప్ అయితే సూపర్ ఉంటుంది. అసలు పాపికొండల యాత్ర అంటే చాలా బాగుంటుంది. మనం ఫస్ట్ టైం చేస్తున్నాం, ఓకేనా? ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, వీడియో పూర్తిగా చూడండి. ఈ పాపికొండల ట్రిప్ని అయితే నేను Kalyan Tourism వాళ్ళ దగ్గర బుక్ చేసుకున్నా. అంటే మనకి పాపికొండలు అండ్ మారేడుమిల్లి మొత్తం రెండు కవర్ అయిపోయేటట్టు ప్యాకేజ్ తీసుకున్నా. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, కావాలంటే చూడండి. మారేడుమిల్లి కూడా మీరు ఎక్స్ప్లోర్ చేయాలి, చూడాలి అనుకుంటే మొత్తం కలిపి ఒక ప్యాకేజ్ ఉంటుంది, బుక్ చేసుకోవచ్చు. ఇంకా పాపికొండల యాత్రను అయితే మొదలు పెడతాం. పాపికొండలు boating ట్రిప్లో పికప్ అండ్ డ్రాప్ ఇంక్లూడ్ అయి ఉంటుంది. పికప్ రాజమండ్రి నుంచి వచ్చేవాళ్ళు రాజమండ్రి పుష్కర్ ఘాట్ దగ్గర ఉంటుంది. మార్నింగ్ సెవెన్ అయింది, ఇక్కడికి వచ్చాను. మన వ్యాన్ వస్తుంది, టెంపో అనేది అరేంజ్ చేస్తారు, టెంపో వస్తుంది. ఈలో పుష్కర్ ఘాట్ చూసుకొని కొంచెం టైం స్పెండ్ చేద్దాం. ఎంత అద్భుతంగా ఉందబ్బా రాజమండ్రి పుష్కర్ ఘాట్ దగ్గరికి ఫస్ట్ టైం వచ్చాను, చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఒక రెండు గంటలు టైం పడుతుందంట మనం పోచవరం వెళ్ళడానికి. చూద్దాం. అదిగో మన టెంపో వచ్చేసింది, ఇంకెక్కేద్దాం. మన టెంపో అయితే బయలుదేరింది. జర్నీ అయితే టూ అవర్స్ ఈజీగా పడుతుందంట. ఉండడానికి ట్వంటీ టు థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది, కానీ రోడ్లు అతి సుందరంగా ఉంటాయంట. బా ఒళ్ళు నొప్పులు లేని వాళ్ళకి ఒళ్ళు నొప్పులు కావాలన్నా, డెలివరీ అవ్వని వాళ్ళకి డెలివరీ అవ్వాలన్నా ఈ రోడ్లు వెళ్తే అయిపోతుందని డ్రైవర్ బాబాయ్ చెప్పాడు. నాకు కూడా తెలీదు, మనం ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ తెలియదు అంతే. ఏ ఏనుగమ్మ ఏనుగు, మా ఊరొచ్చింది ఏనుగు, ఏ పెద్ద పెద్ద ఏనుగు.
ఇదంతా పోలవరం ప్రాజెక్టు, ఆ పనులు జరుగుతున్నాయి. మీకు అందరికీ తెలిసిందేగా, పోలవరం ప్రాజెక్ట్ కనుక కంప్లీట్ అయిపోతే papikondalu tour ఉండొచ్చు ఉండకపోవచ్చు అంట, చెప్పలేమన్నారు. అంటే వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి కొన్ని మంత్స్ మాత్రమే ఉండొచ్చు అని చెప్తున్నారు. అది ఎంతవరకు జరుగుద్దో తెలియదు కానీ ఈ పోలవరం ప్రాజెక్టు పనులు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి, చాలా బాగుంది మొత్తం. అది
ఇంకేదైనా బండి వచ్చిందని సెర్చ్ ఆడు మనం.
ఎదురు బండి వస్తే ఇంకెళ్ళేది లేదు, ఆడు నువ్వు వెనక్కి వెళ్ళాలి. ఇది వర్షం పడితే అసలు ఇటు వెళ్తామా?
ఆ, అసలు వర్షం పడితే కిరాయిలు ఒప్పుకోరు.
మరి ఎంత దారుణంగా ఉంది. ఒక టూరిజం ప్లేస్కి వెళ్తుంటే ఆ వే ఎంత అద్భుతంగా ఉందంటే మనం ఏం చెప్పాలి, మీరే చెప్పండి, మీరే కామెంట్ చేయండి.
ఇక్కడ ఒకటే కనబడుతుంది. కింద చాలా షాపులు ఉంటాయి.
కింద షాపులా?
షాపులు షాపులు పార్కింగ్ అంతా కింద మామూలుగా అయితే మునిగిపోయింది కదా.
ఆహా, మొత్తం మునిగిపోయిందిగా. నీళ్ళు తగ్గితే ఎలా ఉంటుందా? ఎలా ఉంటుందా?
ఆ, బళ్ళన్నీ కింద, బళ్ళన్నీ కిందకి.
నీళ్ళు తగ్గుతాయా?
మొన్న వర్షాలకేనా? ఆ, మొన్న రెండు రోజులు తుఫాన్కి.
బా, మొత్తం ఎలా మునిగిపోయిందో చూడండి. గండిపోచమ్మ తల్లి దేవాలయం అది. కింద చాలా షాప్స్ ఉంటాయి, కింద రోడ్డు ఉంటుంది. అసలు ఈ వాటర్ ఫ్లో వల్ల మొత్తం మునిగిపోయింది. మనతో పాటు ఈ టెంపోలో ఒక ఫ్లిప్కార్ట్ టీం వచ్చారు విజయవాడ నుంచే వాళ్ళు కూడా. వాళ్ళతో పాటు ఈ ట్రిప్ని అయితే మనం కంటిన్యూ చేస్తాం. మనం ఈరోజు వెళ్ళబోయే బోట్ ఇదే సితారా బోటు. ఇక్కడ ఏంటంటే బోట్స్ ఎలా ఉంటాయంటే కొంతమంది ఆ బోటు కొంతమంది వాళ్ళ దగ్గర కొంతమంది అలా బుక్ అవుతారు కదా, అందరినీ కలిపి ఒక బోట్లో ఇలా పంపిస్తూ ఉంటారు. అది ఎంత బాగుందబ్బా చుట్టూ అసలు చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఈరోజు ఫోన్ సిగ్నల్ అయితే ఏం ఉండదు, అంతా హ్యాపీగా ఉండడమే. ఇది సితారా బోట్, అది కావేరీ బోట్, అది గాయత్రి బోట్, అబ్బో శ్రీ లక్ష్మీ బోటు, సితారా టూ అంట. చాలా బోట్లు ఉన్నాయి. ఇంకా తొందరగా బోట్ ఎక్కేద్దాం మామోయ్. అమ్మో షేక్ షేక్ అవుతుంది బాబు.
వెళ్దాం, ఇటు వెళ్దాం, అటు వెళ్దాం.
ఏటైనా పర్లేదు బ్రో, ఏమైంది. మనతో పాటు ఈరోజు మన ట్రిప్లో మన సబ్స్క్రైబర్ ఒక బ్రో కూడా యాడ్ అయ్యాడు. బ్రో హాయ్, నీ పేరు బ్రో?
మణికంఠ, రాజమండ్రి,
ఎందుకంటే ఎక్కడ మీది? రాజమండ్రి. మన ట్రిప్లో ప్రతి ట్రిప్లో ఒక సబ్స్క్రైబర్ని అయితే తీసుకెళ్తాం కదా, అంటే ఎవరి డబ్బులు ఆలి అనుకో, కాకపోతే కలిసి వెళ్తాం అంతే. ఈరోజు మన బ్రదర్ యాడ్ అయ్యాడు. ఈరోజు రేపు మారేడుమిల్లి రెండు ఈ ప్యాకేజ్లో మనోడు కూడా వచ్చాడు, కలిసి ఎరగదీసేద్దాం.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కొంచెం ఉప్మా, రెండు ఇడ్లీ, రెండు గారె, రెండు రకాల చట్నీ. అది ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో. అరే సిటీలో ఉండి ఉండి సిరాకు దొబ్బు ఉంటుందిరా, అప్పుడప్పుడు రండి ఇలాంటివి చూడండి. బాబాయ్ డ్రైవర్ క్యాబిన్, డ్రైవర్ బాబాయ్ తిప్పుతాడు గేర్లు. ఇది కింద, మనం పైకి వెళ్దాం. బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. మొత్తం ఫుల్ సాంగ్స్, హడావిడి మామూలుగా లేదు. ఇంకా ఎక్కడి నుంచి సిగ్నల్స్ ఉండవు, ఏముండవు. పొద్దున్నెళ్ళి మళ్ళీ సాయంత్రం రావడమే.
ఈ గంగం పలికి జై పలికి మన ఎవరెత్ర కొనసాగించుకుందాం. నేను గోదావరి మాతకి అంటాను, ప్రతి ఒక్కరు కూడా జై అనాలి సార్. నేను గోదావరి మాతకి అంటాను, ప్రతి ఒక్కరు కూడా జై అనాలి. ఎవరైతే అనరో <laughs> మధ్యలో దింపేస్తాం. గోదావరి మాతకి, గోదావరి మాతకి, గోదావరి మాతకి, మీ అందరికీ ఓకే, మీకు కూడా జై. విలేజ్ అంటున్నాం, ఇక్కడ ఏమీ లేవనుకుంటారు చాలా మంది. ఇదంతా కూడా పోలవరం ప్రాజెక్ట్ లో ముప్పు గ్రామాల్లో ఇది ఒకటి. విలేజ్ అంతా కూడా ఖాళీ చేసి వీళ్ళందరికీ కూడా గోకవరం దండంగిన విలేజెస్ లో వీళ్ళందరికీ కూడా హౌసెస్ కట్టి వాళ్ళందరినీ అక్కడ తరలించడం జరిగింది. విలేజ్ వాళ్ళందరినీ కూడా కోడిపల్లి అనే విలేజ్ ఇది. అప్పట్లో రెబల్ స్టార్ కృష్ణరాజు గారు నటించినటువంటి త్రిశూలం, త్రిశూలం మూవీలో రావు గోపాల గారు కూడా ఇక్కడే హౌస్ కూడా ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది ఈ విలేజెస్ లోనే.
ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా ఆ విలేజ్, ఈ ప్లేస్ మొత్తంలో ఒక్క మగాడు, ఆపద్ బాంధవుడు మూవీ, ఇలా చాలా సినిమాలు తీశారు. గోదావరి అంటే అసలు వంశీ గారు అయితే, సీనియర్ వంశీ గారు ఎన్ని సినిమాలు తీశారంటే సూపర్. అసలు ఈ గోదావరి అందాలన్నీ ఆయన సినిమాల్లో చాలా బాగుంటాయి. ఈ అందాలను మనం ఈరోజు మొత్తాన్ని చూసేస్తున్నాం.
ఈరోజు మీ అందరినీ ఎంటర్టైన్ చేయడానికి సమంత జెనీలియా తీసుకొద్దాం అండి. కాకపోతే వాళ్ళకి డేట్స్ కాలేదండి. ఎల్లమ్మ, పెంటమ్మ, రత్తమ్మ, కలర్ తక్కువ, గ్లామర్ ఎక్కువ, ఎంటర్టైన్మెంట్ ఎక్కడ తగ్గేది ఉండదు. ఈ రోజు అందరూ కూడా ఎక్కడెక్కడ నుంచి వచ్చాం, ఒకటే ఫ్యామిలీ మెంబర్స్ కింద, సితార ఫ్యామిలీ మెంబర్స్ కింద అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఉండేవారు ఇక్కడ ప్రజలు ప్రజలు ఇప్పుడు ఎవరు కూడా లేరు. ఎందుకంటే పోలవరం ప్రాజెక్ట్ నుంచి ఒక విలేజ్, ఒక ముంపు గ్రామం. అలా మీకు తెలుస్తుంది. సరిగ్గా చూస్తే మనకి హౌస్ అన్ని కూడా వాటర్ లో మునిగిపోవడం జరిగింది. ఇది దేవీపట్నం విలేజ్ అండి. ఉన్న చుట్టుపక్కల గిరిజన ప్రజలందరూ కూడా ఒక మేజర్ సిటీ అని పిలుస్తుంటారు. ప్రజెంట్ ఈ విలేజ్ కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రోజు మనం చూడబోయే గిరిజన గ్రామాల్లో దాదాపు చాలా అంటే చాలా విలేజ్ కూడా మిస్ అవుతారు. అవన్నీ కూడా చూడబోతాం. అందరూ కూడా బోర్డు పైకి కూర్చోండి సార్.
ఒకసారి అల్లూరి సీతారామరాజు గట్టి క్లాప్స్ కొట్టండి. ఎందుకంటే అతను బ్రిటిష్ పోర్షన్ గలగలలాడించి ఐదు పోలీస్ స్టేషన్స్ లో ఒకే సమయానికి ఒకే టైం ఒకే టైంకి మిరపకాయ సేమడ పగలతో కూలగొట్టారు. అందులో one of the police station ఇది. అతను రంపచోడవరం, మారేడుమిల్లి, అడ్డతీగల, దేవీపట్నం. మరి ఈ దేవీపట్నం చూడండి, అక్కడ పెంకుటిల్లు కనిపిస్తుంది కదా, ఆ ఇళ్ళన్నీ మొత్తం అంతా పెంకులన్నీ ఎగిరిపోయినాయి.
అదా
మరి ఇది అప్పట్లో పోలీస్ స్టేషన్. తర్వాత ఇదంతా కూడా తర్వాత కట్టిన క్వార్టర్స్ ఇవన్నీ కూడా స్టేషన్స్ అదంతా కూడా. మరి ఈ విలేజ్ ఉన్నప్పుడు బోట్స్ అన్నీ ఉన్నప్పుడు కంపల్సరీ ఇక్కడికి వచ్చి ఇక్కడ సైన్ చేసి వీళ్ళు పర్మిషన్ తీసుకుని మనం వెళ్ళేవాళ్ళం. ఇక్కడ తర్వాత మనకి ఈ విలేజ్ అన్ని కూడా మునిగిపోయిన తర్వాత మన స్టార్టింగ్ నుంచే మనకి అంతా కూడా సిట్టింగ్ పాయింట్స్ అన్ని కూడా స్టార్టింగ్ నుంచే ఉన్నాయి.
టెంపుల్ ఉంది చూడు అక్కడ, అది బాగానే ఉంది టెంపుల్ అయితే.
ఇదంతా కూడా దేవీపట్నం ఒక మేజర్ సిటీ ఇదంతా కూడా. సో బోట్ బ్యాలెన్స్ మరి మరి చెప్తున్నాను, రెండు ఒకరు సమానంగా ఉండండి.
మేజర్ సిటీ సేఫ్టీ బోట్ అనుకుంటా ఒకటి దీనికి కట్టుంచారు. అంటే ఏదైనా మధ్యలో డీజిల్ అయిపోయినా ఏదైపోయినా ఎక్కడికైనా వెళ్ళి తెచ్చుకోవడానికి ఏమో. అలాగే అందరికీ లైఫ్ జాకెట్స్ అయితే ఇచ్చారు, అందరూ వేసుకొని కూర్చున్నారు. అది అసలు వ్యూస్ చూడండి అబ్బా, నెక్స్ట్ లెవెల్. మన మాటల్లో చెప్పడానికి అయితే ఏం లేదు నిజంగా. అసలు చూస్తూ వెళ్ళడమే అలాగా చాలా బాగుంది. ఎంత అద్భుతంగా ఉందంటే ఇలాంటిది మన ఏపీలో ఉంది. పాపిడి కొండలు అంటారు వీటిని, పాపికొండలు అని చెప్పి చివరికల్లా నేమ్ వచ్చింది. కానీ ఎంత బాగుందంటే నిజంగా అసలు ఒక రోజంతా మనం అన్నీ మర్చిపోయి గోదావరిలో ప్రయాణం చేస్తూ ఉంటే ఆ ప్రకృతిని మనం ఆస్వాదించాలి అంతే. ఈ రోజుకి మా దేవుడు నువ్వే అయ్యా, గోదావరిలో జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొచ్చేయి. అందరూ పైకి ఎక్కేశారు, కింద ఎవరు లేరు, ఖాళీగా ఉంది. వీళ్ళు ముగ్గురే మాటలు చెప్పుకుంటూ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారయ్యా. బాబాయ్ జాగ్రత్తగా తీసుకెళ్ళి. వాటర్ ట్యాంక్ లా ఉంది అది, మొత్తం మునిగిపోయింది. ఎక్కడెక్కడ షూట్ చేశారు. గోపి గోపిక గోదావరి.
బోటింగ్ స్ట్రైట్ గా మరి ఎక్కడ గౌతమి గోదావరి అడ్డంగా చూడండి, సమాంతరంగా అడ్డు గోడలు కనిపిస్తుంది చూడండి. వ్యూ పాయింట్ పాపిల్స్ పాపికొండలు, పాపిడి కొండలు ఏదో అన్నారు మేడం గారు.
బోట్లో ఇలా సాంగ్స్ పెట్టి పైన కొద్దిసేపు ఫన్ ఎంటర్టైన్మెంట్స్ పెట్టి వ్యూస్ చూసుకుంటే అయితే పాపికొండల యాత్ర అయితే సాగుతుంది అలా.
మేడం పేరు చెప్పండి మేడం. శ్రీలంక మేడం గారు ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టండి. సిమ్ కార్డుని ఏమంటారంటే మేడం గారు మీరే చెప్పండి.
కానీ చాలా బాగుందబ్బా పాపికొండల యాత్ర మాత్రం చాలా బాగుంది.
సిమ్ము
లైఫ్లో ఒకసారి చేయాలి. కాకపోతే ఏంటంటే మన పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది ఉండకపోవచ్చు అంటున్నారు. ఈ లోపే చూసేవాళ్ళు చూస్తే చాలా బాగుంది.
అలాగే ఉండండి సార్, ఒక బ్యాక్గ్రౌండ్ అంట. ఎన్నెన్నో జన్మల బంధం ఇవాళ, ఎన్ని జన్మలకైనా ఎలాగే కలిసి ఉండాలని చెప్పేసి మనందరి ముందు ప్రతిజ్ఞ చేయబోతుంది కపుల్స్. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ఫ్రంట్ నేను మావిడ అలా చేతులు పట్టుకుంటా, మీరు కూడా అలా చేతులు పట్టుకోండి అంతే. Okay audio.
ఇప్పుడు వచ్చిన సీన్ చూసిన తర్వాత నిజంగా ఏజ్ అసలు ఏజ్ అయిపోయిన వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు వస్తే ఇంకెంత హ్యాపీగా ఫీల్ అవుతారా అనిపించింది. అబ్బా నిజంగా చాలా బాగుంది అబ్బా. వాళ్ళు కూడా ఎంటర్టైన్మెంట్ చాలా బాగా చేశారు. వాళ్ళు ఈవెంట్స్ కూడా చేస్తారంట. వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంది. రాజమండ్రి వాళ్ళు అయితే మీకు లోకల్లో ఏదైనా డ్యాన్స్ ఈవెంట్స్ అవి ఉంటే వాళ్ళకైతే కొంచెం ఇవ్వండి, హెల్ప్ చేయండి. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి ఒకసారి.
పైన ఆకాశం, కింద గోదావరి, మధ్యలో బోటు, వీళ్ళు పెళ్లి ఎలా ఉంది?
ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఊరు కూడా మొత్తం గోదావరిలో కలిసిపోయింది. ఇక్కడ ఎవరు ఉండరు, వాళ్ళకి వేరే చోట్ల అయితే ఇల్లు ఇచ్చేసారంట. ఇలా నూట ఇరవై గ్రామాలు మనకు కనిపించకుండా పోయాయంట మొత్తం. అది గోదావరి. కాకపోతే ఏంటంటే పోలవరం ప్రాజెక్టు వల్ల ఎంతో ఉపయోగం ఉంది కాబట్టి అందరినీ ఇక్కడి నుంచి తరలిస్తున్నారు.
పాపికొండ రాక్షసులు లెఫ్ట్ సైడ్. ఎటువంటి ప్లేసెస్ ఎవరు కూడా మిస్ అవ్వదు. ఇంకా మనకి ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఎవరు కూడా మిస్ అవ్వకుండా అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
మనిషి ఆకారం, మనిషి ఆకారం
అదే విధంగా ఇంకా అతి లోతైన ప్రదేశం ఎక్కడనండి, ఇది కచ్చులూరు మందం అని పిలుస్తుంటారు. కచ్చులూరు అతి లోతైన ప్రదేశం. ఇక్కడ వచ్చి టూ సెవెంటీ ఫీట్స్ సార్ ఇప్పుడు ప్రెసెంట్. అయితే next August month, June July August month లో అయితే వర్షాకాలం అయితే కనుక ఇక్కడ కంపల్సరీగా ఇక్కడ మీరు దేవిపుత్రుడు మూవీ చూసారా? అందులో సుడిగుండాలు వస్తాయి చూసారా? అలా వస్తాయి ఇక్కడ సుడిగుండాలు. అతి లోతైన ప్రదేశం. ఆ త్రీ మంత్స్ కూడా ఇక్కడ బోట్స్ కూడా ఆపడం జరుగుతుంది.
పాపికొండల్లో రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో ఒక బోటు మునిగిపోయింది కదా, ఆ యాక్సిడెంట్ జరిగిన ప్రదేశం ఇదే.
మధ్యాహ్నం లంచ్లో రైసు, పప్పు, బంగాళదుంప కూర, ఫ్రై, కేసరి, బా అన్ని టేస్ట్ అయితే బాగున్నాయి అబ్బా. మంచి ఫుడ్ పెట్టారు. మొత్తం మనకి ఈ టికెట్లో ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. మన అన్నం తింటూ పక్కన గోదావరిని చూసుకుంటూ ఆ ట్రావెల్ చేస్తుంటే అస్సలు ఆ కిక్కే వేరప్ప, భలే ఉంది అంతే. ఇక్కడ స్టే చేయడానికి కూడా ఉంది, పైన రిసార్టో కాటేజ్లో అవి ఉన్నట్టున్నాయి. వీళ్ళే పికప్ చేసుకొని
అండ్ ఇక్కడ ఎవరు కూడా దిగడానికి అయితే కాదండి, మనకి ఒక ఫోర్ నెంబర్స్ పికప్ చేసుకొని మన బోట్ స్టార్ట్ అవుతుంది. ఎవరు కూడా దిగడానికి కాదు.
వాళ్ళని పికప్ చేసుకొని తీసుకెళ్ళిపోతారు. ఎవరైనా స్టే చేయాలనుకుంటే చెయ్యొచ్చు ఈ ప్లేస్లో. ఆ లోపల ఉన్నాయంట రిసార్ట్ ఏదో. రిసార్టా బ్రో లోపల? రిసార్ట్ మామూలు కనిపించట్లేదు కదా, లోపల ఎక్కడ ఉండి ఉంటుంది. అక్కడ కనిపిస్తుంది కదా రిసార్ట్, మన అక్కడ స్టే చేయొచ్చు ఒక నైట్ టూ డేస్. మీకు ప్యాకేజ్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది ఇందులో. ఈ బో ఈ బోట్ ట్రిప్లోనే ఈ సితారా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అరేంజ్ చేస్తారంటే. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది చూడండి. అక్కడ స్టే చేయాలనుకుంటే వాళ్ళు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. అది కూడా కపుల్ కానీ ఎవరైనా స్టే చేయాలి ఒక నైట్ అనుకుంటే ఫ్రెండ్స్ గ్రూప్ కానీ స్టే చేయడానికి బాగుంటుంది ఒక నైట్ టూ డేస్ అలాగా. Just one night two days, అంతకు మించి ఏమి ఉండదు అనుకో. ఇక్కడ బాగుంటుంది. వాళ్ళని పికప్ చేసుకొని ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళిపోతారు మళ్ళీ.
ఉప్పొంగిలే గోదావరి, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకి చీనాంబరి.
గోదారి నవ్వింది తుమ్మెదా, నిండు గోదారి నవ్వింది తుమ్మెదా, మా పల్లె నవ్వింది తుమ్మెదా, పల్లె పల్లె నవ్వింది తుమ్మెదా.
ఇప్పుడు అలా టర్న్ అవుతాను.
మేము గోదావరి
మీరు భద్రాచలం వెళ్ళేవారు కింద హాల్లోకి వచ్చి లగేజ్ చెక్ చేసుకుంటే కనుక ఏ బోట్ ఎక్కలో చెప్పడం జరుగుతుంది. ఈ రోజు భద్రాచలం వెళ్ళేవారు హాల్లోకి వచ్చి కూర్చుంటే కనుక ఏ బోట్ ఎక్కలో చెప్పడం జరుగుతుంది. హాల్ కింద హాల్లోకి రండి సార్. కానీ కరెంట్ సప్లై కానీ ఖాళీ బాట కూడా లేదండి. రైట్ సైడ్ లో కనిపిస్తున్న కొల్లూరు అనే విలేజ్ కి అయితే ఎటువంటి రోడ్ వే కానీ కరెంట్ సప్లై కానీ ఖాళీ బాట కూడా లేదు. వీళ్ళందరూ కూడా సోలార్ సిస్టమ్ ద్వారా కరెంట్ ఉత్పత్తి చేసుకుంటారు. సోలార్ ద్వారా ఎక్కడికైనా వెళ్ళాలంటే చిన్న చిన్న వెహికల్స్ మీద ప్రయాణం చేస్తుంటారు విలేజ్ వాళ్ళందరూ కూడా, ఈ కొల్లూరు అన్న విలేజ్ వాళ్ళందరూ కూడా. అదేవిధంగా ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ లో మనం ఆద్యంత ప్లేస్ అయినటువంటి పేరంటాలపల్లి చేరుకోబోతున్నాం. పేరంటాలపల్లి అనగానే అమ్మవారు అనుకుంటారు, అక్కడ అయ్యవారి శివ టెంపుల్. అక్కడే మనల్ని భద్రాచలం వెళ్ళేవాడిని ఏ బోర్డు ఎక్కడ చెప్పడం జరుగుతుంది. కింద హాల్లోకి వచ్చేసరి బోర్డు పైన ఉండే కనుక భద్రాచలం వెళ్ళేవారు బోర్డు పై నుంచి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండో కూడా దిగండి. భద్రాచలం వెళ్ళేవారందరూ కూడా హాల్లో కూర్చొని అరెస్ట్ చేస్తారు. అప్పుడు వద్దురు కానీ లగేజ్ అంతా కూడా బోట్లో మన పక్కన బకెట్ అయితే బోట్లో పెట్టుకొని మరి టెంపుల్కి వెళ్ళి వచ్చేసండి.
పర్యాటక జలవిహార నియంత్రణ కేంద్రం పేరంటాల తల్లి పేరంటాలపల్లి. ఇది ఒక చిన్న విలేజ్. పవర్ ఏముండదంట, పవర్ సప్లై ఏముండదు, గిరిజనులు ఉండే ప్రాంతం అంతే. ఒక ట్వంటీ మినిట్స్ టైం ఉంది ఇక్కడ. మనం చూసుకొని వచ్చి లోపల టెంపుల్కి వెళ్ళి వచ్చేసి సితారా మన బోటు ఎక్కేయడమే. ఇది భద్రాచలం వెళ్ళే బోట్. ఇది ఇక్కడ నుంచి మన బోట్లో భద్రాచలం వెళ్ళే వాళ్ళు వస్తారు. ఇక్కడ నుంచి బోట్ చేంజ్ అయ్యి భద్రాచలం వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం.
టెంపుల్కి వెళ్ళి త్వరగా వచ్చేస్తే మీ బోర్డు కూడా స్టార్ట్ అవుతుంది.
ఇవన్నీ హోమ్ సొంత తయారీ. ఇవి ఫ్లవర్ బిస్కెట్లు, చాక్లెట్లు, డ్రింకులు, డ్రింక్స్ కూడా ఉన్నట్టున్నాయి.
ఏది కావాలంటే అది.
ఏది కావాలంటే అది దొరుకుద్ది. Two and half hour journey తర్వాత పేరంటాలపల్లికి అయితే వచ్చాము. బ్రో ఎలా ఉంది జర్నీ?
జర్నీ మటుకు ఎక్సలెంట్ బ్రో.
బాగుందా?
ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ మటుకు సూపర్ ఉన్నాయి.
చాలా బాగుంది కదా. కానీ లైఫ్లో ఒక్కసారైనా మన రాజమండ్రి నుంచి ట్రిప్ అయితే చేయాలంటే, రాజమండ్రి అంటే ఇటు సైడ్ ఉన్న వాళ్ళు రాజమండ్రి నుంచి ఈ పేరంటాలపల్లి వరకు, భద్రాచలం సైడ్ ఉన్న వాళ్ళు భద్రాచలం టు పేరంటాలపల్లి ఇక్కడ వరకు వచ్చి కొంచెం ముందుకు కూడా తీసుకొస్తున్నారు.
ఉమ్. భద్రాచలం.
ఈ ట్రిప్ మొత్తం చాలా బాగుంటుంది. అసలు ఆ పాపిడి కొండలు అంటారంట, వ్యూస్ ఎలా ఉన్నాయంటే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఫుడ్ కూడా చాలా బాగుంది భయ్య. మొత్తం ఫుడ్ అన్నీ ఇంక్లూడ్ కాబట్టి దీంట్లో ఫుడ్ కూడా మంచి టేస్ట్ ఉంది, చక్కగా బాగా పెట్టారు, ఎంటర్టైన్మెంట్ బాగుంది. అలాగే ఈ చిన్న చిన్న విలేజ్లు కూడా బాగున్నాయి. బ్రో డ్యాన్స్ ఎరగదీస్తారు బ్రో. మనల్ని మామూలుగా అయితే ఇదిగో ఈ టెంపుల్కి తీసుకొస్తారు. ఈ టెంపుల్లోకి వెళ్ళి రమ్మంటారు, ఒక ట్వంటీ మినిట్స్ టైమే. కానీ చూడండి అసలు పల్లెటూరు కదా, అసలు పవర్ సప్లై లేదు, ఏం లేదు. మొత్తం ఇదిగో పైన చూడండి సోలార్, సోలార్ సిస్టమ్, అదే పవర్ వీళ్ళకి, సోలార్తోనే పవరు. చిన్న విలేజ్ బాగుంది. ఇలా స్టెప్స్ లాగా ఇలా అరేంజ్ చేసుకున్నారు. దడి చూడండి, మన పల్లెటూరులో దడి అంటే కొబ్బరి ఆకులతో కడతారు, కొంతమంది ఈ వీటితో కట్టుకుంటారు. బాగుంది. పైకి చిన్న చిన్న గుడిసెలు, రేకులు, పెంకుటిల్లు, పల్లెటూరు అట్మాస్ఫియర్. పల్లెటూరేలే, పల్లెటూరు అట్మాస్ఫియర్ ఏంటి కానీ చిన్న పల్లెటూరు భలే ఉంది. మనకు మనకు ఒక ట్వంటీ మినిట్స్ టైం అంతే. ఆ టెంపుల్కి వెళ్ళమన్నారు. టెంపుల్ ఏంటంటే స్వయంభూ విగ్రహం అంట. పరమ పేరంటాలపల్లి అంటే అమ్మవారి గుడి అనుకుంటారేమో, కాదు, పరమేశ్వరుడి విగ్రహం, శివుడిది గుడి ఉంటుంది. పక్కన చిన్న సెలయేరులాగా వాటర్ ఫాల్లా ఉంది. Three sixty five days water వస్తాయంట, పైనుంచి ఎక్కడి నుంచి వస్తాయి కానీ ఎప్పుడు వస్తూనే ఉంటాయంట. ఒకసారి అక్కడ కూడా కా కాలే వాష్ చేసుకొని ఒకసారి టెంపుల్ లోపలికి వెళ్ళి రమ్మన్నారు. ఇక్కడ గుళ్ళో కూడా ఎటువంటి దక్షిణ వేసినా డబ్బులు తీసుకోరంట. మీరు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే గిరిజనులు చాలామంది సొంతంగా వీటితో తయారు చేశారు సరే, కర్రలతో బొంగులతో తయారు చేశారు, అవి కొనుక్కోమన్నారు అంతే. కానీ బాగుంది అబ్బా, చిన్న విలేజ్ భలే ఉంది. ఇదిగో పైకి దారి కూడా ఉంది ఇటు, కానీ మనకు తక్కువ టైంగా. ఓకే, ఇదంతా సోలార్ సిస్టమ్ అబ్బా ఇల్లు అసలు చూడండి, పవర్ లేదు, ట్రాన్స్పోర్ట్ ఏమీ ఉండదు. మొత్తం ఏదైనా వెళ్ళాలంటే ఆ బోట్లోనే అటు ఇటు వెళ్ళాలి తప్పితే రోడ్డు మార్గాలు, బైకులు గీకులు ఏమీ లేవు, సిగ్నల్స్ ఏముండవు. ఇది బాగుంది కదా, సూపర్ జర్నీ మాత్రం అదిరిపోయింది. ఏముంది, రాజమండ్రి టు పేరంటాలపల్లి వరకు పన్నెండు వందల యాభై రూపాయలు ticket, tiffin, food, up and down trip మొత్తం ఏ టు జెడ్ ఇంక్లూడ్ అయి ఉంటుంది. తప్పకుండా వెళ్ళండి, మన దగ్గరలో ఉన్నది మంచి ట్రిప్ పాపికొండల యాత్ర అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉండకపోవచ్చు అంటున్నారు, ఇది ఎంత ఈ విలేజ్ కూడా ఉండకపోవచ్చు అంటున్నారు, మరి ఎంతవరకు నిజం మనకు తెలియదు. ఈలోపు వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా సైట్స్ ఉన్నాయి, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తా చూడండి. Kalyan Tourism వాళ్ళు కూడా ఇస్తాను. మీరు పా మారేడుమిల్లి ఇది రెండు కవర్ చేస్తాం చూస్తాం అనుకుంటే వాళ్ళ దగ్గర బుక్ చేసుకోండి. ఓన్లీ పాపికొండలు చాలు అనుకుంటే కింద కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, అందులోనే వెళ్ళి వాళ్ళకైనా కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇంకా మనం టెంపుల్ లోపలికి వెళ్ళి వద్దాం. బాయ్. ఇదే టెంపుల్.
వాటర్ ఎటు నుంచి వస్తుంది, అటు నుంచి వస్తున్నాయి వాటర్. దర్శనం కూడా అయిపోయింది. లోపల ఎటువంటి ఫోటోలు వీడియోలు తీయకూడదు, గంట కూడా ఒకసారి కొట్టాలంట, దక్షిణం వేయకూడదంట రూల్స్. గిరిజన ప్రాంతంగా కొన్ని రూల్స్ ఉంటాయి, పాటించాలి. ఓకే అయిపోయింది. మనకు వచ్చిన ట్వంటీ మినిట్స్ టైం కూడా పోగయా. పర్లేదు, వంద రూపాయలు యాభై రూపాయలు అరవై రూపాయలకి అమ్ముతున్నారు కదా. అది సిటీలోకి తీసుకెళ్ళిపోయి రెండు వందల యాభై మూడు వందలు అంటారు. ఇక్కడ వీళ్ళకి ఇవ్వడంలో తప్పులేదు. చిన్న ఇల్లు ఎలాగుందో మొత్తం, ఇల్లు మొత్తం వీటితోనే, రేకులు ఒక్కటే.
మళ్ళీ నల్లపేట వరకు వెనక్కి వెళ్ళాలి బాబాయ్.
ఆ బోటు కూడా వెళ్ళిపోతుంది, మన బోటు కూడా వెళ్ళిపోతుంది.
నల్లపేట వరకు వెనక్కి వెళ్ళాలి. సీతానగరం,
తిప్పేస్తున్నాడు రౌండ్.
సీతానగరం దారి ఉంది అయితే.
ఇటు వెళ్తే భద్రాచలం, మనం మళ్ళీ బ్యాక్
సరితా బోట్
భద్రాచలం వెళ్ళేది అది.
ఓకే బాయ్ బాయ్ చెప్పండి ఫ్రెండ్స్ కి.
Bye bye.
Bye bye
మందే ఏబీ టూరిజమే.
బాయ్ తమ్ముడు బాయ్.
ఇక్కడ వచ్చి వెనక్కి.
చల్లని సాయంత్రం గోదావరి నది తీరాన ఆ పాపిడి కొండల మధ్యలో సూర్యాస్తమయం ఎంత అద్భుతంగా ఉందంటే కనుల విందుగా ఉంది. విజయవంతంగా మొత్తం పూర్తయిందబ్బా. పొద్దు నుంచి సాయంత్రం వరకు ట్రిప్ అయితే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో ఒకసారి తప్పకుండా ఒక లైక్ చేసేది కామెంట్ చేయండి.
నెక్స్ట్ ఎవరు వెళ్తారో ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఓకేనా? అందరికీ టేక్ కేర్, బాయ్ బాయ్. ఏదైనా డీటెయిల్స్ కావాలంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తా.